హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి ఒక గుడ్ న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. ఆ గుడ్ న్యూస్ తెలియాలంటే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు అందిన గుడ్ న్యూస్ ఏంటంటే, ఆదివారం స్టార్ మా పరివార్ వాళ్ళు నిఖిల్ కావ్యాలను ఇద్దరిని ఇన్వైట్ చేశారు. ఇప్పటి వరకు కావ్య అయితే కన్ఫర్మ్ అయ్యింది, వస్తుంది. ఇప్పుడు ప్రొమో కూడా ఒకటి రిలీజ్ అయింది. నిఖిల్ అయితే లాస్ట్లో చూడాలి, అంటే వస్తాడు రాడు అనేది కన్ఫర్మ్ కాదనమాట. సో ఇప్పుడు వచ్చేసి నిఖిల్ రాకపోయినా కావ్య వస్తుంది కదా. ఈ మధ్య కావ్య ఏ ప్రోగ్రామ్కి రావట్లేదు, ఏ ఈవెంట్స్కి రావట్లేదు.
రీజన్
వచ్చేసి తను కొంచెం బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల రావట్లేదు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి తను చేసిన హంగామా అదంతా ప్రొమో రిలీజ్ అయిందనమాట. సూపర్గా ఉంటుంది. మేబీ ఇంటర్వ్యూలో వచ్చిన క్వశ్చన్స్ కూడా తనని ఇండైరెక్ట్గా అడిగే ఛాన్స్ ఉందన్నమాట. అంటే శ్రీముఖి అయితే మామూలుగా ఎవరిని కూడా అంత ఈజీగా వదలదు కదా, పిలిచింది అంటే కాంట్రవర్సీ రావాల్సిందే, అది మనకు ముందే తెలుసు కదా. సో ఈసారి ఆదివారం స్టార్ మా పరివార్ వాటిల్లో బోనాలు ఈవెంట్లో మనం కావ్యని చూడబోతున్నాం అనమాట. సో చూద్దాం తను ఇచ్చే ఆన్సర్స్ ఏమిటో, శ్రీ శ్రీముఖి అడిగే క్వశ్చన్స్ ఏంటో చూద్దాం. ప్లస్ ఒకవేళ మనం అనుకున్నట్టే నిఖిల్ కూడా వస్తే ఇంకా వేరే లెవెల్ అయినా చెప్పొచ్చు.
అది.
యాక్చువల్గా నిఖిల్ని ఇన్వైట్ చేశారని చెప్పి మనకందరి లేటెస్ట్ న్యూస్, బట్ తను యాక్సెప్ట్ చేశాడో లేదని తెలియదు. ఎందుకంటే తనకి ఇంకొక డిఫరెంట్ ఈవెంట్ కూడా ఉందట. ఆ ఈవెంట్ది ప్రోమో త్వరలో రిలీజ్ అవ్వబోతుంది. ఎందుకంటే రిలీజ్ అవ్వకుండా దాని గురించి మనం చెప్పలేం కాబట్టి. సో చూద్దాం, ఇద్దరు కలిసి వస్తే బాగుంటుందని ఆశిద్దాం. Thank you.